తల్లిదండ్రులు సన్మానించే విషయంలో చాలా బాధ్యత ఉండాలి పిల్లలు. చాలామంది పెళ్లి కాకముందు తల్లిదండ్రులు చూసుకుంటారు, కానీ పెళ్ళి అయిన తర్వాత తల్లిదండ్రులు మర్చిపోతూ ఉంటారు. చాలామంది ఇంట్లోంచి తరిమేసిన కొడుకులు ఉన్నారు. నిజంగా వాళ్ళ జీవం పోతుందన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. దేవుడి ముందే రాయించాడు, నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానిస్తే దీర్ఘాయుష్మంతుడు అవుతావు, నీ తల్లిదండ్రులను దూషించి ఇంట్లో తరిమేస్తే నీ ఆయుష్ తగ్గిపోయింది. కారణం ఏంటి చెప్పనా? ఈ తల్లిదండ్రులను నువ్వు ప్రేమించట్లేదంటే నువ్వు చర్చికి వెళ్ళి ఏం ఫలితం చెప్పు? చాలామంది కదా తల్లిదండ్రులు దూషిస్తూ ఉంటారు, ఇంట్లో తరిమేస్తూ ఉంటారు, పైకి మాత్రం చర్చిలు బయలు పట్టుకుని వెళ్తూ ఉంటారు. ఆల్రెడీ జీవనం నుండి నువ్వు వేరైపోయావు. ఒక ఊర్లో చూశాను దేవుని పిల్లలు, సువార్తకి ఆ ఊర్లో ఒక చర్చి నాకు అప్పచెప్తే పిడుగురాళ్ళ దగ్గర కొండమూడిలో ఒక ఆదివారం వాక్యం చెప్పడానికి తాళం తీశాను. చర్చి దొరలు దిగాలనే ఆడ ఒక చిన్న బట్టల మూట ఉంది, పక్కన ఒక అన్నం తెప్పాల కూర తెప్పాల ఉంది, వంట సామానం చిన్నది, తర్వాత అన్నం తినటానికి. ఇవన్నీ చూసి నేను ఆశ్చర్యపోయి ఎవరి ఈ సామానం అంతా అన్నప్పుడు ఒక వృద్ధాప్యంలో ఉన్న తల్లి నా దగ్గరికి వచ్చి, అయ్యా నాయే అయ్యా, ఒక గంట సమయం ఇస్తే అద్దెలు తీసుకుని వెళ్ళిపోతా అంటే, అమ్మ నీకు ఎవరు లేరా అంటే, నా కొడుకు నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమన్నాడు అయ్యా, నువ్వు వెళ్ళకపోతే నా భార్య నాతో కాపురం చేయదంట, నువ్వు వెళ్తేనమ్మా నా భార్య నాతో కాపురం చేసిద్ది, కనుక నువ్వు ఉండటానికి వీల్లేదు వెళ్ళిపో అని తరిమేశాడంట. నిజంగా ఇలాంటి పనికి మాలలో కొడుకులు ఎంతమంది ఉన్నారు చెప్పండి? భార్య మాట వినేసి తల్లిదండ్రులు గెంటేస్తున్నారంటే ఎంత ఘోరం చెప్పండి. ఇది నీ భార్య ఆధీనంలో నువ్వు ఉండకూడదు, నీ ఆధీనంలో నీ భార్య ఉండాలి. నువ్వు తల్లిదండ్రులు చూసినప్పుడు అత్తమామగా ఆమె కూడా తన తల్లిదండ్రులుగా నీ తల్లిదండ్రులు చూస్తేనే నీ భార్య. నీ కుటుంబాన్ని ప్రేమించేలా ఉండాలి, నీ సహోదరులను ప్రేమించేలా ఉండాలి, నీ తల్లిదండ్రులను ప్రేమించేలా ఉండాలి, ఒక భార్యగా నిన్ను ప్రేమించి నీ ఆధీనంలో ఉండేలా ఉండాలి. ఇదంతా లేకుండా తన హృదయం పాడైపోయి తమకిష్టమైన కోరికల్లోకి వెళ్ళిపోతూ ఉన్న తన మాటిని తల్లిదండ్రులు గదిమేసి అన్నదమ్ములు దూరం అయిపోయి నాశనం తెచ్చుకోకు. ఒక్కసారి ఆలోచించండి. ఆ తల్లిని చూడంగా ఏడుపు వచ్చింది, దిక్కులేనిది అయిపోయింది కదా. అందుకే వాక్యం సెలవిస్తుంది. ఇగో ఈ విధంగానే కదా చాలామంది అక్రమ సంబంధపు ఆలోచనలు కలిగి ఇదిగో అత్త ఉంటే కనిపెట్టేస్తారు, అన్నదమ్ములు ఉంటే కనిపెట్టేస్తారు, కదా దూరంగా ఉండాలి కనుక ఇవన్నీ ఎప్పుడు కూడా నేనేం చేయాలి, వాళ్ళకి దూరం తీసుకెళ్ళిపోవాలి అని చెప్పేసి ఎంతమంది ఎన్ని రకాలుగా ఇదిగో ఆకర్షిస్తున్నారు చూడండి పాపం వైపు. భర్తను కూడా పాపం లాగిస్తున్నారు, భర్తను కూడా తన చేతుల్లో ఉంచుకుంటున్నారు. కానీ జ్ఞా దేవుడికి మొదటి స్థానం ఇచ్చిన వారికి అలాంటి స్త్రీల ఆటలు ఎప్పుడు సాగవు. అలాంటి వాళ్ళు ఒంటరిగానే బతుకుతారు. తల్లిని ఇదిగో తల్లిదండ్రులను విడిచిపెట్టేసి లేకపోతే నీకు కాపురం చేయడం గల తల్లిని గదిమేశాడంటే వీడు కామానికి లొంగిపోయాడు. నిజంగా దేవుని ప్రేమించడం రపన నాకు లోబడి నన్ను ప్రేమించి నా కుటుంబానికి అనుకూలంగా ఉంటే తనతో కాపురం, కానీ నాకు లోబడకపోయినా తనతో జీవించాలి, తనతో సంతోషం గడపాలన్నప్పుడు తనతో గడపాలన్నప్పుడు అది నీకే నాశనము. కామానికి లొంగిపోకు సహోదరా. కామానికి లొంగిపోయి ఎంతోమంది తల్లిదండ్రులు అన్నదమ్ములు దూరమైపోయి భార్య అమ్మటే నడుచుకుంటూ వెళ్ళిపోయారు. భార్యే లోకం, భార్య జీవితం అని వెళ్ళిపోయారు. వారు ఇప్పటికీ ఏమి పేరు తెలుసు చాలామంది ఏరే ఒకటి అక్రమ సంబంధం కలిగి భర్తను లేపేసిన భార్యలు కూడా ఎంతోమంది ఉన్నారు. కొంతమంది ఏమో భర్తని మాత్రం రివ్వుతూ ఆ అక్రమ సంబంధం కలిగి నటిస్తూ ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ లెక్కలో. అదే నీ తల్లిదండ్రులు అన్నదమ్ములు కలిసి ఉంటే ఎవరాట్ల సాగవు. నీతిగా ఉంటే ఇదిగో నీ నీతి మార్గంలో నిజంగా ప్రేమిస్తే నిన్ను ఎడవదు, నీ కుటుంబాన్ని భార్య ఎడవదు. తను నీతిమంతురాలైతే నీ ఆధీనంలో ఉండిద్ది, తన ఆధీనంలో నువ్వు ఉండాలని కోరుకోదు. కనుక సహోదరులారా, ఈ విధంగా ఉండకండి. అందుకే అలాంటి స్త్రీల గురించి రాయబడింది చూడండి. ఏమనం చూడు, ప్రసంగి ప్రసంగి ఏడు ఇరవై ఆరు వచనంలో దేవుని పిల్లలు, మరణం కంటే ఎక్కువ దుఃఖం కలిగించినది ఒకటి నాకు కనపడెను, అది వలల వంటిదే, ఉర్లు వంటి మనసును బంధకల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారైన వారు దాన్ని తప్పించుకుందరు, కానీ పాపాత్ములు దాని వలన పట్టబడుదురు. పాపాత్ములు కామానికి లొంగిపోయి తల్లిదండ్రులు అనాథాలు విడిచిపెట్టి భార్య అమ్మటి వెళ్ళేవాడు. వాడు పట్టబడతాడు, వాడు నాశనం అవుతాడు. వాడే అక్రమ సంబంధం పెట్టుకొని వాళ్ళతో చంపిస్తుంది ఇదిగో ఇలాంటి వాళ్ళనే. కనుక దేవుని పిల్లలారా, ఎప్పుడేం చూడు, పరమ తండ్రికి నువ్వు మొదటి స్థానం ఇస్తే నీ తల్లిదండ్రులు అన్నదమ్ములు ఎప్పుడు విడిచిపెట్టకు, వాక్యం నిలబడు. తల్లిదండ్రులు తరిమేయకు, అన్నదమ్ములకు దూరం కాకు, మంచి నీతిగా ఉండు, పవిత్రంగా ఉండు, వాక్యం నిలబడు. ఎప్పుడు దేవుని దుఃఖపెట్టే పనులు చేయకు. నీ భార్య నీ ఆధీనములో ఉంటేనే తనతో బ్రతుకంతా జీవించు ఆనందంగా. నీ ఆధీనాన్ని విడిచిపెట్టి నీపై తిరగబడి కూడా నా మాట నువ్వు వినాలి, నీ మాట నీ ఏదేంటి అని అన్నప్పుడు తన మాటిని తన ఆధీనంలోకి నువ్వు వెళ్ళిపోతా, తనకి నువ్వు లోబడేలాగా తన చిత్ మార్గంలో నువ్వు ఉండేలా నువ్వు ఉంటే నీ జీవితం నీకు నాశనం అయిపోద్ది. కనుక నీ ఆధీనంలో ఉండాలి, నీ మాట వినాలి, నీకు లోబడేలా ఉంటేనే భార్య. తనకు ఇష్టమైనట్టు బ్రతుకుతూ కూడా నా ఇష్టం నేను చెప్పింది నువ్వు చెయ్యి అన్నప్పుడు కూడా నువ్వు కామానికి లొంగిపోయి తను అంటే వెళ్తే నీ నాశనం నువ్వు తెచ్చుకుంటావు. కనుక నీ మాట వింటే ఖచ్చితంగా తల్లిదండ్రులను నువ్వు ప్రేమగా చూసుకో, తను కూడా నిన్ను ప్రేమించి నీ తల్లిదండ్రులు కూడా ప్రేమగా చూసుకునిద్ది. కనుక ఎప్పుడైనా చూడు, నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే పిల్లలు ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితులు ఇచ్చి పెట్టక తండ్రికి మొదటి స్థానం ఇచ్చి తల్లిదండ్రులను చూడు, అన్నదమ్ములు ప్రేమించు, కుటుంబాన్ని ఇదిగో ముందు దైవత్వం చూపించు, కుటుంబాన్ని నిలబెట్టుకో, కుటుంబాన్ని ప్రేమించు, ప్రభు వైపు త్రిప్పు, అనేకులకు దైవత్వం చూపించాలి, అనేకులు నీ కుటుంబం చూసి ఆశ్చర్యపోయేలా ప్రేమ అనురాగాలు కలిగి ఉండే కుటుంబంగా ఉండాలి. చివరి వరకు వాక్యంలో దేవుడు ఆజ్ఞ విషయంలో తప్పిపోకుండా వాక్యం నిలిచి నిన్ను నువ్వు రక్షించుకొని నీ కుటుంబాన్ని రక్షించుకొని, ఇదిగో నీ భార్య కూడా నీ మాటిని నీ కొరకు నిలబడితే రక్షింపబడిద్ది. ఒకవేళ నిన్నే తప్పించాలని తన మార్గంలో తీసుకెళ్లాలంటే తనే నశించి నాశనం అయిపోద్ది. కానీ నువ్వు మాత్రం దేవుణ్ణి తల్లిదండ్రులు అన్నదమ్ములు విడిచిపెట్టకుండా వాక్యం నిలబడు, అప్పుడు రక్షింపబడతావు.